ధరణి గుమ్మడి దాల మందిరయ శోభిశాల ధరణి గుమ్మడి దాల.
సంపన్న బాగున్నది ఓ మల్లన్న దయ్యాల మడుగున్నది. ఐ సంపన్న వాగంట దయ్యాల మడగంట, ఐ సంపన్న వాగంట దయ్యాల మడగంట.
అరే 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 అరే
తల్లి సమ్మవంట బిడ్డ సరకంట సంపన్న బాగున్నది. ఓ బిడ్డ
ఏంటి
ఏమైందంటే చెప్పండి సార్ తాలిబడ్డ. అయ్యా
ఏమైంది? జంపన్న వాగు, దయ్యాల మడుగు, ఇవన్నీ ఏంటి అమ్మా?
అయ్యి ఉన్నాయని అంటారా కానీ బిడ్డ నేనా మూగోన్నే
మొగోని వాడు దానివా, మూగోనివా? మూగోనివా?
మూగోన్ని బిడ్డ.
మూగోని.
ఏమైందంటే మా మేనమామ బిడ్డని చేసుకున్నా నేను.
చెప్పు. మేనమా బిడ్డ నీకేమవుతుందిరా?
మేనమామ బిడ్డ కోడలవుతుంది.
కోడ
నువ్వు కూడా గుద్ద కాకిలోనివే.
వేస్ట్ గాని అయిపోయాను.
అయితే బిడ్డ ఇక ఏమైందంటే 10-12 సంవత్సరాలే పెళ్ళై, మేము ముగ్గురు అన్నదమ్ములం.
చిన్న కాదురా మేనమా బిడ్డ. ఆహా, మీరా ముగ్గురు? అలా నువ్వు పెద్దోనివా నడిమోనివా?
ఇక బిడ్డ నేను నడువోని.
నడిపివాడివి.
ఇక బిడ్డ ఏమైంది ఎరికేనా, ఇక 10 సంవత్సరాల దగ్గరకు వచ్చింది. అక్కడ చూపించిన భార్యను ఇక్కడ చూపించిన, దవాఖానా పోయినా, బాగులు చేయించిన, బదనాలు చేయించిన, అసలే నా భార్యకు సంతానం ఉంటలేదు, కాలు పైతలేదు.
ఆహా, కాన్పు అయితలేదు.
మంచి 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 గడ్డాములకు మొక్కిన,
మరి అది ఎక్కడ పోవచ్చు? గడ్డాములకు మొక్కితే అవుతుందా?
మంచి మంచి మడికట్ల,
దేవతలకు మొక్కాలి, తీర్థయాత్రలు తిరగాలి.
మంచి మంచి గుడ్డ పేగులకు మొక్కిన
అరే ఇదేంట్రా?
కానీ అసలే సంతానంతలే బిడ్డ. ఒకనాడు రోజున ఏం చేసిందంటే పరీక్ష, రోత పరీక్ష కూడా చేసుకున్నాం.
పరీక్షలు చేయించుకున్నారేమో? రక్త పరీక్ష.
ఎందుకంటే రక్తం కత్తలేదు బిడ్డ.
సరే సరే.
అయితే ఏమైంది జరిగినా, సోమవారం నాడు ఒక తల్లి తెల్లని విభూది బొట్టు పెట్టుకొని, కాళ్ళ కండలేసుకొని, జోల సంకకేసుకొని, చేతుల శూలం పట్టుకొని మా ఇంటి ముంగడికి వచ్చింది బిడ్డ.
ఆహా, పట్టుకొని
పార్వతి పరమేశ్వర పుచ్చంలో అంటాంది.
ఏ భిక్షము, పార్వతి పరమేశ్వరుల భిక్షము.
బిచ్చమో పుచ్చమో హే ముసల్లారా వెళ్ళిపోని నేనన్నా. ఆయన ఏమంటాను కదా, అందుకనే రా పాడుగా ఉండే కొడుకు నీ పిల్లానికి సంతానం అందుతలేదంటాను. అరే మా ఊరు కాదా, మా వాడ కదా తల్లిది, నా భార్యకు సంతానం లేని ఏమెరక ఈ తల్లి కానీ నేను ఆలోచించిన బిడ్డ.
అబ్బా, ఏది కాదా? ఆహా,
అలిగిపోయే తల్లినల్లా తీసుకొని వచ్చిన, అవ్వా మమ్మల్ని క్షమించు, మాకు తప్పైంది, నా భార్య భర్తలది కాబట్టి నా భార్యకు సంతానం లేనిది నీకేమేమి కానీ నేను అడిగిన బిడ్డ.
నీకెట్లా తెలిసింది?
నీకెట్లా తెలిసిందని అడిగిన బిడ్డ.
నా లోపమేంది, నా పాపమేంది?
నాకు నీడ ఉన్నది బిడ్డ, నీడ ఉన్నది అంటాను.
ఏది ఆమెక?
ఆమె కాట నీడ అంటే నేను అనుకున్నాను కదా, నా చెట్టు నా ఇంటి ముంగడ ఒక చెట్టు ఉండే, ఎండ కొట్టినప్పుడు ఆ నీడ అనేది దూరం దూరం తొలగిపోతుంది, అదే నీడ అని నేను అనుకుంటాను.
నీడంటే ఏంటి? ఆహా, ఆహా, అది కాదు, ఆమెకు దేవుడున్నది,
దేవుడు అనేది తెలుస్తలేదు నాకు నీడ అనేది.
నీకు తెలుస్తలేదు.
అట్టనాడు కల్లా అట్ట కాదు బాగు, ఇటువంటి నాకు నీడ అంటే దేవుడు ఉన్నదట, నిట్ట ఉన్నదట అంటాను.
అన్నీ పెళ్ళం చెప్పి.
ఆ పిల్లలు చెప్పారు కదా, అవ్వ మరి ఎట్లా కావాలి, ఎటు నొక్కితే సంతానం అవుతుంది, ఏం చేయాలని అడిగిన.
ఆహా,
బిడ్డ మీరు శుద్ధిగా ఉన్నారా బిడ్డ అని అడిగింది. ఉన్నాం తల్లి, 15 రోజులు మేము స్నానం చేయక నేనన్నా. మరి ఎట్లా బిడ్డనంటే మొత్తం అన్ని నీళ్ళ సుక్కలేదు బిడ్డ, మోటార్ ఖరాబ్ అయ్యి అవును కూడా నీళ్ళలో అసలు నీళ్ళే లేవు. ఇక అలుకుగోళ ఉండే మా సంపాదించిన అలుకుగోళం పెద్దది, రోజుల్లో పెండేసేది నీళ్లు పోసేది.
ఆహా,
ఆ పెండే లోపలికి అయిపోయింది, ఆ పై నీళ్ళేం పేరుకొని ఉన్నాయి. ఎట్లయితే ఇద్దరమైన వాళ్ళ ముఖం కడుక్కున్నాం, ఇట్లా ఇట్లా దొలిపరించుకున్నాం, ఆమె దగ్గరకు వచ్చినాం. అమ్మ మరి ఎటు మొక్కాలి తల్లి అన్న బిడ్డ, 2 ఏళ్ళు వెళ్ళి మూడో ఏట మేడారం జాతర వస్తుంది, సమ్మవ్వకు సారవ్వకు మొక్కు, కొడుకు పుడితే కొడుకెత్తు బంగారం, కోడి ముందు పట్టుకొని వస్తాను మొక్కు బిడ్డ అన్నది.
ఆహా,
ఓ సమ్మవ్వ సారవ్వ, నా భార్యకు సంతానం అంది, కొడుకు పుట్టేది ఉంటే కొడుకెత్తు బంగారం, కోడి పుంజు పట్టుకొని వస్తా తల్లి అని మొక్కిన బిడ్డ.
అబ్బా
నొక్కిన నెల రోజులకే రేక అంత గర్భిణీ ఉపాడతాను నా భార్యకు.
అబ్బా, భలే సత్యం ఉన్నది.
కోరరాని కోరికలు కోరుతుంది, ఈ మన రేగడి మట్టి తింటుంది, మన తర్వాత ఈ ముంజకాయలు నవ్వులుతుంది, మన నిమ్మకాయ పచ్చడి అడుగుతుంది.
ఆహా, గవ్వెందుకు తింటాంది మరి? ఆహా,
ఎట్టయినా అయ్యా ఇంత జిలేబీ చేయరాదు మొగడు అంటాను.
అబ్బా,
18 కిలోల జిలేబీ తెచ్చిన, 18 కిలోల జిలేబీ ఒక్కనాడే ఒకటి తెంగింది.
18 కిలోలే అంత తిన్నదా? అలా నువ్వేమన్నా తిన్నావా?
అంత అది అంతా తిన్నది, అసీం బంక ఎరిగినట్టు ఎరుగుతుంది. ఇక
అమ్మర బాపిరి,
బిడ్డ ఒకటో నెల అయింది, రెండో నెల అయింది, తొమ్మిదో నెల పడ్డ పున్నానాడే పుట్టిండు. కొడుకు అంటే కొడుకు కాదు, బట్టులు అంటే కొడుకు పుట్టిండు.
సమ్మక్క పున్నం రోజే.
సమ్మక్కల పున్నం నాడే పుట్టిండు బిడ్డ. ఇక జాతర ఇంకా జర అసుంటి వస్తుంది. ఇక వాడు పుట్టిండు, ఆ పాలు ఈ పాలు ఆ పాలు. ఇవకు పాలు
అంటే ఏ పాలు ఏ పాలు ఆమెకు లేదా పాలు?
నా భార్య అయ్యా, నా భార్యకు పాలు పడలే, నా భార్యకు పాలు లేకపోతే మా నాయనమ్మకు పడ్డాయి పాలు.
పాలు వాడలే, ఎందుకు వాడలే?
ఇది ఎప్పుడైతే డెలివరీ అయిందో, ఎప్పుడైతే ఇది డెలివరీ అయిందో అది మా ముసలిని తెలిపాకారు నాయకునట్లు దానికి పడ్డది.
ఇటు అటుపోయిందేమో. అరే ఈమెకి పోయి
ఎందుకంటే ఆమె దగ్గర పోతానే సీక పెట్టిస్తాను. ఇక అనుభాగ్యురాలే ఆ తల్లి, ఓ ఆ మా నానమ్మ.
మీ నానమ్మ
ఇక అంతా ఇంత ఇంత ఎత్తాయని బిడ్డ.
పిల్లాడు మంచిగా పెరిగిండు.
3 సంవత్సరాల కొడుకైంది అంతలే జాతర దగ్గర.
5 ఏళ్ళోడు అయిందా, 3 ఏళ్ళోడు అయిందా?
ఏ తొప్పెడు అడుగులు ఎత్తాడు, తొప్పెడు అడుగులు ఏడాది.
3 తప్పట అడుగులు
ఇక ఎవరికల్లా బిడ్డ అక్కడికి పోయినాం, కొడుకెత్తు బంగారం కోడిపులు పట్టుకొని పోయినాం. ఓరెక్కు అక్కడికి పోగానే ఈ మొగోళ్ళ గుడిసెలేస్తాను, ఈ ఆడోళ్ళు ఒడిపియం కట్టుకొని వెంట్రుక మీద పోసుకొని దమ్మల వంగల పురుగు పురుగులు జాతర వండలే చప్పన్న వాగులు అంటాను.
అంటాను.
నా భార్య అటు చూస్తాంది ఇటు చూస్తాంది. నా మొగని ముంగట నేనన్నా ఊగాలని అనుకొని
ఈమెకు
భార్య అంటే భార్య కాదు, మహాలంజ పడుగుది అది.
ఏ మంచిది.
ఈ జంపాన వండుకున్న సారా దుకాణం ఎట్లా కనిపెట్టింది నా పిల్లం. నేను ఇక్కడ నుండి కనిపెడితే అది పోయే తొవ్వలకు పాయ అర్ధసేరు గ్లాసు నిన్న పోసుకున్నది, గుట్టుకున్న మింగిది.
అంటే అలవాటు ఉన్నది ఆమెకు,
ఏ లేదు బిడ్డ, కోపం మీద దేవుడు రావాలని
కోపం మీద రావాలని ఇది వేస్తే వస్తుంది అనుకున్నది ఇక.
ఆ ధైర్యం అది తాగితే పాయ పుడుగు పుడుగున మింగింది, అర్ధసేరు సారా తాగొచ్చింది.
అదే అదే.
అది అప్పుడప్పుడు నష్టం పిలుచుకున్నారు వాటిని.
ఆహా, బొడ్ల నష్టం డబ్బి ఉన్నది.
ఈ బొడ్డ చెక్కుకున్నది, బొడ్ల నష్టం అయిపోయింది. వచ్చింది బాగా తాగొచ్చింది. నాకు అక్కడికి ఓడిపోయాం కట్టుకొని అమ్మడికి వచ్చి ఎండ నీళ్ళ పోసుకొని ఒక్కసారి
అబ్బా,
ఎప్పుడైతే అట్లా నడ్డిరిసిందో ఈ కడుపులో ఉన్న ఈ నష్టం డబ్బి కింద పడ్డది బిడ్డ.
నష్టం డబ్బి కింద పడ్డది.
వంగబడి తీసుకుంటే ఇజ్జతి పోద్ది అనుకుని అదేం చెప్తాను ఎరికైనా దేవుడు ఊగినట్టు
దేవుడు సత్యమిగా
నష్టం డబ్బి కింద పడ్డదే నష్టం డబ్బి కింద పడ్డదే నష్టం డబ్బి కింద పడ్డదిరా మొగడా, ఇక అందుకోరా మొగడా. నా ముంగటే ఉన్నారు లంజ కొడుకు, నా ముంగట పడ్డది అంటారు, లంజ కొడుకు అంటారు, ముంగట పడ్డది అంటారు.
అదే కొడుకు అంటాను. అబ్బా,
చూసేవారు కల్లా బిడ్డ సీతాంగలో పడినది నష్టం డబ్బి తీసిన ఇట్లా పొత్తి కడుపులో పెట్టినా. మళ్ళీ అంటలే సాదుకున్నటువంటి మొక్కుబడి కోడిపుంజు ఆ గుడిసెల కట్టేస్తే అది తెంపుకొని అది పోతుంది మందిలో పడి,
మందుల పడి అది వెళ్తాంది, అది వెళ్తాంది ఇక
తాడు తెంపుకొని అది మందిలో పడి
అది వెళ్తాంది కోడి పుంజు.
ఆ కోడి పుంజు
మళ్ళీ ఏమంటాను ఎరికైనా కోడి పుంజు పోతుంది కోడి పుంజు పోతుంది కోడి పుంజు పోతుందిరా నన్ను అందుకోరా మొగడా, ఇక్కడ ధర ఎక్కువరా మొగడా, ఇక్కడ కాంట తెగుతారా మొగుడు అంటాను.
కాంట కందుతారా
ఉన్నది ఉన్నట్టు చెప్తాంది సత్యం.
సత్యంగా చెప్తాను బిడ్డ.
భలే
అరే కోడి పుంజు పోతుంది మొగుడు అందుకోరా మొగుడు అంటది. చూసేవరకల్లా అది పోతాను.
అది పోతాంది.
దాన్ని తీసుకొచ్చిన, దాన్ని తలుగు పెట్టినా, దాన్ని గుడిసెలు కట్టేసిన.
అరే అమ్మ సత్యం ఉన్నది. కట్టేసినవు.
అంతానే నా కొడుకు మందిర పడి తొప్పడవులు వేసుకున్న వాడు పోతాడు.
అక్కడ అడుగులు వేసుకుంటా వీడు వెళ్తాడు.
ఎవడు
నా కొడుకు
కొడుకు కొడుకు వాడు తప్పించుకొని వెళ్తాడు.
కొడుకు మందిలో పడిపోతాను కాంటకాసి.
వాడి ఒడి తిరిగి పెడి తిరిగి చుట్టుపోయి అదే మొత్తం అట్ట అయిపోయింది బిడ్డ.
నువ్వే అంటే నీకన్నా చిన్నోడు ఉన్నట్టున్నది వాడు.
ఇక వాడు మందిలో పడిపోతాడు. మళ్ళీ ఏమంటాడు ఇకనా? ఏయ్ పోరేడు పోతండే
మళ్ళీ ఏమంటుంది? పోరడు పోతంటే
పోరేడు పోతండే పోరేడు పోతండ్రా మొగడా, నేను ఎక్కడ పోయి కలరా మొగడా, అదో ఆ సందులో పడి వెళ్తాను రా, ఆ సందులో పడి వెళ్తాను రా, ఓరు మొగడా ఓరు మొగడా అంటాను.
అబ్బా,
చూసేవరకల్లా పోరేడు మందిలో పడి పోతూనే ఉన్నాడు. వాడిని తీసుకొచ్చిన, కాలు కుచ్చు పెట్టినా, ఓ తలగందుకొని వాడిని గుడిసెలు కట్టేసిన.
వాడిని అటుకట్టేసినవు.
నా కోపం వచ్చింది బిడ్డ,
అరే ఇది ఏంది ఉన్నది ఉన్నది అసలు
ఏం కాదనుకొని అది పోయిన సార దుకాణకు నేను పోయినా, అది అర్ధ సేరేస్తే నేను సేరేసుకున్నా.
నువ్వు వాళ్ళకి వెళ్ళావు. అబ్బా,
ఒత్తొత్తనే ఇంత ఎదడి బద్ద బొంగ అనుకున్నా, దీని సంగతే చూడాలని.
దీనికి దేవుడు ఎక్కడిది?
దీనికి దేవుడు ఎక్కడ? ఇక నేనేమంటాను ఎరికేనా, ఇక ఎట్లా ఊగుతావా ఊగబ్బా, ఇక ఎట్లా ఊగుతావా ఊగబ్బా, నీకు తన్నులు గుర్తులు తగులబ్బా, నీకు తన్నులు గుర్తులు తగులబ్బా.
దేవుడైతే దేవుని భక్తులు కావాలి. ఇట్లా ముచ్చట్లు ఉంటాయా?
ఏ బిడ్డ, ఇక ఎట్లా ఊగుతావా ఊగబ్బా అని ఆ ఎదటి బొంగును పట్టుకొని ఆడిచ్చే వరకల్లా ఇక వీడు ఎట్లనైనా కొడతాను నా మొగడు అనుకోని అది బాగా నడ్డీసే.
ఎంబడే ఏమంటుంది?
ఎంబటి ఏమంటాను ఎరికేనా, ఇక దేవుడు పోతండే,
దేవుడు పోతంటే
దేవుడు పోతండే, ఇక దేవుడు పోతండే, ఇక దేవుడు పోతండ్రా మొగడా, ఇక దేవుడు పోతండ్రా మొగడా.
పిల్లగాడు ఏడు, పిల్లగాడు ఏడు, కింద
దేవుడు పోయిండిగా.
ఆ పోయింది బిడ్డరా.
ఆలేశం పేరలుతాను.
ఓ ప్రకట సంహారి
ఎట్లయినా బయటపడటం నువ్వే, ఎట్లయినా బయటపడేది. ఏయ్ గంప గంప గంప.
వచ్చితి ఎరుకాల వనితను యమ్మ, వనితను యమ్మ.
వచ్చింది ఎరుకాల
చెలియా
వచ్చింది ఎరుకాల వంటలోయమ్మా వంటలోయమ్మా పచ్చవిలసుని చేతి బంతిలోయమ్మా బంతిలోయమ్మా పచ్చవిలసుని చేతి బంతిలోయమ్మా బంతిలోయమ్మా ఓయమ్మా
ఓ ఎవరమ్మ మీరెవరు? మీ పట్టణం ఎక్కడ? మీ వాస్తవ్యము, మీ పూర్వస్థితి, నీ భర్త పేరు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, మీ కులమేమి కులము?
నీ బాత్రూమ్
ఓ లవ్వ, ఓ లవ్వని బాంచి దొర,
మీ ఓ ఓ ఇంకా పొటిక్కిలే.
మేమెవరమో నీకు తెలియదా?
ఎవరు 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 తెలియదు.
నీకు తెలియదా? ఓ లవ్వని బాంచి దొర, నా పేరంతా, నా ఊరు, నా పేరు అది అంతా కూడా నీకు సావధానంగా
ఓ ఎరకలాలా.
అన్నాను.
చెప్తా గాని ఇను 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 ఇన్రా ఇను నీ సారదెంప.
ఓ ఓ పుట్టకు తలంపిక్కిలే, గట్టిగా మొత్తిక్కిలే, ఊసిపోయి ఉసుకల పడ్డ తుడుచుకొని మొక్కిక్కిలే. ఓ సిల్లపోటిక్కిలే, ఓ దుగ్గిక్కిలే, ఓ కట్టిక్కిలే,
ఏంది? ఏ మా సింగర్ చూసిండు అంటే నీకు తలాపు కాడ పరిగా నేను అంటే కానీ బాగుండదు.
ఓ గుసగుసిక్కిలే, ఓ అవ్వాన్సు అయ్యాంతు నా బిడ్డ గార్నాన్సు,
నా మగడు చూసిండు, సింగడు చూసిండు అంటే నిన్ను మొత్తుతారా, నీ బాంచి దొరా, నిన్ను అనేకమైన మొత్తుడు మొత్తుతారా, నిన్ను శిల్లతో పొడుస్తారా.
ఓ పందిక్కిలే, ఓ బట్టిక్కిలే, ఓ గార్రాన్సు, ఓ గర్రాన్సు,
పందులు పొడిసే శిల్లతో పొడిస్తే నువ్వు చచ్చిపోతావురా, నీ తాడు దెంప నువ్వు ఏదో అంటావేవురా.
ఓ లంజ పడికిక్కిలే, ఓ లంజ పడికిక్కిలే, గుడిసెల గుసగుసిక్కిలే, గట్టిగా మొత్తిక్కిలే, ఊసిపోయి ఉసుకల పడితే తుడుచుకొని
ఇక చెప్తాను విను,
ఏ చెప్తా
మొత్తిక్కిలే.
చెప్తాను విను.
వినరా, ఓరు చెప్తా విను.
బాబాయ్.
నా తల్లి తండ్రుల నామమే లేదో, నామమే లేదు, నామమే లేదు. నా తల్లి తండ్రుల ఏ తల్లి కన్నదో, ఏ తల్లి కన్నదో ఎరకలేదమ్మా, ఎరకలేదమ్మా. ఏ తల్లి కన్నదో ఎరకలేదమ్మా,
ఓ
ఓలవ్వా,
ఎవరు తల్లి? మీ యొక్క వాస్తవ్యము, మీ పూర్వస్థితి, మీ పట్టణము, మీ కులము ఏమి కులము? ఓ
ఉసిపోయి ఉసికెల పడుతుంది అటు.
ఓలవ్వా, నీ బాంచిదరా, మేము ఎవరమో నీకు ఎరకలేదా?
ఓ తాటి చెట్టుకు తల పిక్కిలే.
మేము ఎవరమంటే
నీ పానం సొమ్ము
ఓ గట్టిగా మొత్తిక్కిలే. నీ పాన సొమ్ము సొట్టిక్కిలే.
నేను చెప్పేదినరా,
నీ పాన సొమ్ము సొట్టిక్కిలే.
నీ తాడు తెంప, నీ తలపండు పగల, నువ్వు చచ్చిపోను, నువ్వు కాలిపోను, నువ్వు కూలిపోను, నిన్ను తీసుకుపోయి అసలు తొక్కి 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 పెట్ట. నేను చెప్పేదినరా, నీ తలపండు పగల.
ఓ ఉన్న దగ్గర గింతిక్కిలే, గట్టిగా మొత్తిక్కిలే.
మేము ఎరకలోళ్ళం బాంచిదొరా, నీ బాంచిదొరా, మేము ఎరకలోళ్ళము.
ఓ ఎరకలల్లా ఎరకలల్లా.
అవునవును,
ఓ అమ్మో, ఏంటబ్బా పొట్టిగైనా గట్టిగా దిక్కిలే.
ఎరకలోళ్ళం బాంచిదొరా.
ఓ గుడిసెల గుసగుసిక్కిలే.
నా పేరేంటో ఎరికేనా?
ఏం పేరు?
నా పేరు రామక్క అంటారు.
ఏ రామక్క అంటారు? ఎరకల రామక్క.
ఎరకలి రామక్క.
ఓ ఎక్కడ ఉంటారు మీరు? ఎక్కడ?
మేము ఎక్కడుంటామో చెప్పినావా? ఏడు కొండల నడుమా నేనుందు నమ్మా, నేనుందు నమ్మా. ఏడు కొండల నడుమా నేనుందు నమ్మా, నేనుందు నమ్మా. మూడు ఏరుల స్నాన, మూడు ఏరుల స్నాన మాడదానమ్మా, ఆడదానమ్మా.
మూడు ఏరుల స్నాన ఆడదానమ్మా, ఆడదానమ్మా.
మూడు ఏరుల స్నాన మాడదానమ్మా, ఆడదానమ్మా.
మూడు ఏరుల స్నాన ఆడదానమ్మా, ఆడదానమ్మా.
ఓ లవ్వని బాంచి దొర,
ఓ రామక్క, అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
ఇన్నవా నీ బాంచి దొర?
అసలు విషయం ఏమిటి?
మేము ఎక్కడ ఉంటామో తెలుసా?
ఎక్కడ ఉంటావు?
మేము ఏడు కొండల నడుమ ఉంటాము.
ఏడుకొండల నడుమ.
ఏడు కొండల నడుమ ఏకాంబరి పల్లె అని ఆ పల్లెలో ఉంటాం బాంచి దొర.
అవును.
ఎప్పుడే గాని నేను స్నానం చేయాలంటే 3 ఏరులు కలిసిన కాడ స్నానం చేస్తాను నీ బాంచి దొర.
అంటే నువ్వు స్నానం చేయాలంటే 3 ఏరులో కలిసిన చోటనే స్నానం చేస్తావు.
అవును నీ బాంచి దొర.
అంటే అన్ని నీళ్ళు పడతాయా నీకు?
అర్థమైతుందా? 3 ఏర్ల కాడ స్నానం చేస్తుందట.
3 ఏరుల స్నానము అంటే 3 గంగలు కలిసిన కాడ స్నానం ఆడతా నీ బాంచి దొర.
1 2 3 ఏంటి?
గన్ని నీళ్ళతోటి కడుక్కుంటాను అంటే నీదే తిరిగి. 3 ఏరులు.
ఏడు కొండల నడుమ ఏకాంబరిపురము, ఆ పురము లోపల ఉంటాము.
అవును
3 ఏళ్ళ స్నానం ఆడతాను.
అవును.
ఏ తల్లి కన్నదు, ఎవరు పెంచిల్లో, ఎవరు నన్ను పోషించిల్లో ఏమాత్రం తెలియదు నీ బాంచి దొర.
మరి మరి ఏమన్నా పిల్లలు అవ్వ నీకు?
ఓ పిల్లలా, పిల్లలు ఇంతవరకు కాదు నీ బాంచి దొర.
మరి నన్ను ఉంచుకోరాదు బాంచను.
ఎందుకు
ఏ పిల్లల కాన్పుకు మంచిగా ఉంటుంది అని నేను చూస్తాను.
నిన్ను ఉంచుకుంటే
నా దగ్గర పిల్లల కోడి ఉన్నది.
నాకు ఆడ పిల్లల కోడి ఉన్నది.
నువ్వేం చేస్తావు?
అవ్వ నువ్వు ఏ పని చెప్పినా చేస్తూనే ఉంటా. అక్కడ పడుకోరా పడుకో అంటే అక్కనే పంట. గిట్ రాబిడ్డ అంటే ఇక్కడికే వస్తా.
ఓ రవ్వని బాంచి దొర, అక్కడ పడుకుంటే పిల్లలు ఎట్లయితారా?
ఏమైనా పోవా, ఏమైనా పోతు పందులు ఉన్నాయా తోలుతుంది.
కొంచెం దగ్గరికే.
పోతు పందులు ఎందుకంటే గుడిసెలో తోలుతా. సరే.
సరే గాని నేనున్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు, జరగబోయేది జరిగేది, మంచి చెడు, నువ్వు ఎన్నడు చస్తావు, ఎన్నడు బతుకుతావు, నీ పిల్లలు నిన్నేమంటుంది, అవన్నీ కూడా చెప్తా బాధ్యతరా.
చెప్పు.
3 ఏరుల స్నాన.